నిర్మల్ జిల్లాలోని లక్ష్మణచంద మండల కేంద్రంలో గల కేజీవీపీ బాలికల వసతి గృహాన్ని శుక్రవారం రాత్రి జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వ వసతి విద్యార్థులకు మెరుగైన సౌకర్యాలు కల్పించాలని అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ వెంట డీఈఓ రవీందర్ రెడ్డి, తహసీల్దార్ జానకి, లక్ష్మణచంద ఎంపీడీఓ రాధ, ఎంపీఓ అమీర్ ఖాన్, సలోమి కరుణ, ఎఫ్ఏఓ పద్మ, ప్రధాన ఉపాధ్యాయులు నవిత, ఉపాధ్యాయులు, అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మల్టిప్లై చేస్తేనే two into two four x, two into five ten y, two into ten twenty కదా. సో ఈ ఈక్వేషన్ ఈక్వేషన్ ఒకటే ఉంటుంది. అండ్ తర్వాత ఎక్స్ అండ్ వైకి వాల్యూ ఫ్రాక్షన్లో వస్తుంది. అది కాన్సెప్ట్. అందువల్ల క్వశ్చన్ అడిగాము. మీకు ఈ కాన్సెప్ట్ ఎలా ఉంది, అదే ఇంపార్టెంట్. సో లీనియర్ ఈక్వేషన్లో కాన్సెప్ట్ is most important. మీ అందరూ కాన్సెప్ట్ చేయకపోతే కష్టం అవుతుంది. ఎగ్జామినర్ ఏదో మీకు డౌట్ఫుల్ క్వశ్చన్ అడిగాడు అనుకో, తర్వాత మీరు కన్ఫ్యూజ్ అవుతారు. ఓకే, ఫ్రాక్షన్ అందరికీ తెలుసా?